శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వివిధ రాసులపై శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మరి శుక్రుడు ప్రస్తుతం జూలై ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో వరకు సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబరు పద్దెనిమిది వరకు కన్యారాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అయితే కన్యారాశిలో శుక్రుడు నీచ స్థితి పొందడం జరుగుతుంది. అంటే అత్యంత బలహీనమైన స్థితి ఏర్పడుతుంది. సో అలాగే శుక్రుడు సింహరాశి యందు ఉన్నప్పుడు కూడా శత్రుస్థానం అవటం వల్ల ఇంకా బలహీనమవుతూ, ఒక విధంగా చెప్పాలంటే మీకు జూలై ముప్పై ఒకటి నాటికి ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ బలం సింహరాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి కన్యరాశిలోకి ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ పద్దెనిమిది అంటే తులారాశిలో ప్రవేశించినంత వరకు కూడా శుక్రుడు నెమ్మది నెమ్మదిగా తన యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి శుక్రుడు జీరో స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తులారాశిలోకి సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత తన స్వక్షేత్రంలోకి చేరడం వల్ల తిరిగి మళ్ళా శుక్రుడు సంపూర్ణ బలాన్ని చేకూర్చుకుంటాడు. అయితే ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు యొక్క స్థితి బలాన్ని బట్టే వారి యొక్క వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు, అలాగే ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అతడు సంపాదించిన ధనాన్ని లేదా పెద్దల ద్వారా వచ్చిన స్థిరాస్తుల్ని ఎంతవరకు జాతకుడు దాన్ని అనుభవిస్తాడు, ఆ స్థిరాస్తుల్ని వృద్ధి చేస్తాడా లేదంటే దాన్ని పూర్తిగా నాశనం చేయడం జరుగుతుందా అన్న విషయాన్ని, అలాగే జాతకుడు ఒక మంచి బట్టలు కట్టాలన్నా ఒక వాహనంలో ప్రయాణించాలన్నా కూడా శుక్రుడు చాలా బలంగా ఉండాలి. శుక్రుడు బలంగా ఉన్నవాళ్ళు ఏదన్నా చిన్న ప్రయాణాన్ని కూడా ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంటారు, ఖరీదైన కారులో వాళ్ళకి సమకూరుతుంటాయి. అది ప్రభుత్వం అవ్వచ్చు, సొంతం అవ్వచ్చు. శుక్రుడు బలం ఉంటే ఆ విధంగా అవి అనుభవంలోకి రావడం జరుగుతుంది. మరి శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కేవలం ఆర్డినరీ బస్సుల్లోనో జనరల్ కంపార్ట్మెంట్లోనో ప్రయాణం చేయవలసి ఉంటుంది.
అలాగే శుక్రుడు జాతకంలో ఉన్న బలాన్ని బట్టి జాతకుడికి ఎటువంటి భార్య వస్తుంది, వివాహం తర్వాత భార్య ద్వారా ఎంత అదృష్టం వస్తుంది, అలాగే శుక్రుడితో కలిసి ఉన్న గ్రహాల స్థితిని బట్టి భార్య ఏ విధంగా ఉంటుంది, ఆవిడ యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుంది, ఆవిడ ఎంత పవిత్రంగా ఉంటారు, ఎంత సాంప్రదాయంగా ఉంటారు, ఎటువంటి గౌరవప్రదమైన కుటుంబంలోంచి రావడం జరుగుతుంది, అలాగే వారికి ఏమైనా దోషాలు ఉన్నాయా, సంతాన దోషాలు ఉన్నాయా అన్న విషయం కూడా జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ స్థితిని బట్టి కలిసి ఉంటుంది. సో ఏదైనా ఒక జాతకుడు జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా జాతకుడు అందమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా ఆ జాతకుడు శుక్రుడు యొక్క బలం ఉండాలి. అయితే జన్మజాతకంలో శుక్రుడు బలం చాలా బాగుంటే వాడి జీవితాంతం సౌకర్యాలు ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉంటే వాడు ఎంత ఉన్నా కూడా అనుభవించలేకపోతుంటాడు. ఈ విధంగా శుక్రుడు బలం ఉంటే మరి గోచారరీత్యా శుక్రుడు యొక్క స్థితిని బట్టి, వారి వారి యొక్క రాసులను బట్టి, శుక్రుడు యొక్క బలాన్ని బట్టి కేవలం ఒక వైవాహిక జీవితం, అలాగే ధనం, సంపద, సేవింగ్సు, బంగారు ఆభరణాలు, ఖరీదైన ఏదన్నా ఒక మనిషికి ఒక వస్తువును చూస్తే ఇది మన సొంతమైతే బాగుండు, లేదంటే ఒక మంచి ప్లేస్ చూసినప్పుడు ఆ సినిమాకి వెళ్ళాలనో, ఒక ఫ్లైట్లో జర్నీ చేయాలనో, ఒక మంచి బట్టలు కట్టాలనో, ఇవన్నీ కూడా శుక్రుడి యొక్క బలం ఉంటేనే జాతకుడికి ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. అంటే శుక్రుడు సహజ రాశి చక్రంలో రెండు ఏడు భావాలకు కారణమవుతుంటాడు. అంటే రెండు అన్నది ధన సంపద, కుటుంబం, సప్తమం అన్నది కామస్థానం, కోరికల స్థానం. జీవితంలో అసలు మానవ జన్మ ఎత్తడానికే కోరికలు కారణం. ఆ కోరికలు తీరకుండానే జాతకుడు మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూ మళ్ళా కొత్త కోరికలు పెంచుకుంటూ తీర్చుకుంటూ ఉంటాడు. అందుకని శుక్రుడు జాతకంలో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్రహం. మరి శుక్రుడు దశావతారాల్లో పరశురామ అవతారానికి ప్రతీక అవటం వల్ల విపరీతమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమూలంగా నాశనం చేసే శక్తి కూడా శుక్రగ్రహానికి ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. కేవలం శుక్రునికి మాత్రమే మృత సంజీవిని అనే అద్భుతమైన విద్య తెలిసి, అంటే చనిపోయిన వాళ్ళని బతికించగలిగే శక్తి శుక్రగ్రహానికి ఉంటుంది. సో జాతకుడికి శుక్రబలం ఉంటే మరణస్థానంలో అయినా శుక్రుడు గోచారీత్యా అనుకూల స్థితిలో ఉన్నప్పుడు జాతకుడు మరణాన్ని కూడా పొందలేకపోతుంటాడు. అంటే ఎంత మరణస్థితిలో ఉన్న శుక్రగ్రహం బలం ఉంటే జాతకంలో మళ్ళా మృత్యువు నుంచి తిరిగి కోలుకునే అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. అటువంటి శుక్రగ్రహం ప్రస్తుతం సింహరాశి అన్నది శత్రురాశి. ఎందుకంటే ఒక గ్రహం ఉచ్చస్థానంలోకి వెళ్తున్నప్పుడు బలాన్ని పొందుతూ ఉంటాడు. అంటే శుక్రుడు మీనరాశిలోకి వెళ్తే బలాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది, అది ఉచ్చస్థానం. మరి కన్యారాశిలోకి వచ్చినప్పుడు శుక్రుడు బలహీన స్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ శుక్రుడు జలతత్వ గ్రహం, సింహరాశి అగ్నితత్వ గ్రహం. అందుకని శుక్రుడు ఈ సింహరాశిలో ప్రవేశించినప్పటి నుంచి వ్యక్తిగతంగా ప్రతి జాతకుడికి కూడా ఆర్థిక పరిస్థితి కంపల్సరీగా వాడు దాచుకున్న ధనం, సంపాదించిన ధనం ఆవిరైపోతూ ఉంటుంది, మనం మొత్తం ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. అలాగే మనీ రిలీజ్ అవ్వడం కూడా కష్టం ఉంటుంది. అంటే ప్రభుత్వం వారు మరి ప్రజలకి సప్లై చేయాలంటే ధనం సకాలంలో చేయలేకపోవడం వల్ల, పెద్ద పెద్ద వారి నుంచి ధనం బయటికి రాకపోవడం వల్ల మనీ రొటేషన్ తగ్గడం, తద్వారా వీళ్ళు ఆర్థిక పరంగా ఎదుర్కోవడం జరుగుతుంది. దాని తర్వాత శుక్రుడు ఆగస్టు ఇరవై నాలుగు తర్వాత కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో ప్రవేశించడం ఇంకా అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలుస్తాడు. ఎప్పుడైతే శుక్రుడు తన శత్రుగ్రహమైనటువంటి కేతుగ్రహాన్ని కలుస్తాడో హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు మొత్తం తన యొక్క ఆర్థిక పరిస్థితి జీరోకి రావడం జరుగుతుంది. ముఖ్యమైన అవసరాలు కూడా మనీ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. దానికి అదనంగా మనకి ఆగస్టు ఇరవై ఏడు నుంచి కుజుడు కూడా మిథున రాశిలోకి వచ్చి చతుర్థ దృష్టితో శుక్రుడిని కేతువుని చూడడం జరుగుతుంటుంది. అంటే రెండు శత్రుగ్రహాలు మన శుక్రుడి మీద వీక్షించడం వల్ల, శుక్రుడు బలహీనం అవటం వల్ల ఇది ఖచ్చితంగా జాతకుడికి ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా వాళ్ళు ఖచ్చితంగా ఆర్థిక పరంగా చాలా స్ట్రగుల్ పడతారు. రెండు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. వ్యక్తిగతంగా జాతకులు స్త్రీలై ఉంటే, స్త్రీ జాతకం అంటే ఖచ్చితంగా స్త్రీలకి అనారోగ్య సమస్యలు, అలాగే గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, చర్మ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్త్రీలు ఇంచుమించుగా మనకి ఇప్పటి నుంచి రాబోయే సెప్టెంబర్ పద్దెనిమిది వరకు చాలా విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. స్వస్తి. అమ్మా, ఎన్ని నిమిషాలు వచ్చింది అబ్బాయి? Vruschika rasi వారికి సప్తమ వ్యయాధిపతిగా శుక్రగ్రహం పరిపాలిస్తూ ఉంటుంది. సప్తమం అంటే కంప్లీట్గా వివాహం. Vruschika rasi వారికి వివాహ కారకుడు, వివాహ స్థానాధిపతి కూడా శుక్రుడే అవుతుంటాడు. అలాగే పన్నెండో స్థానానికి శుక్రుడు అధిపతి. అంటే జాతకుడు యొక్క ఖర్చులు, సుఖాలు, నిద్ర, అతని యొక్క లగ్జరీ ఇవన్నీ కూడా శుక్రుడి మీద ఆధారపడి ఉంటాయి. సో ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడికి సాధారణంగా Vruschika rasi వారికి వివాహం అయిన తర్వాతే జీవితం సుఖంగా గడిపినట్టు కనబడుతూ ఉంటుంది అన్నమాట. అంటే శుక్రుడు యాక్టివేట్ అవుతాడు, ఆ కారణం వల్ల కొద్ది కంఫర్ట్ అయిన జీవితం రావడం జరుగుతుంటుంది. చాలామందికి అత్తగారి ద్వారా భార్య ద్వారా ఆస్తి కలిసి రావడం, అలాగే మరి సౌకర్యాలు కొన్ని బండి, వాహనం కానీ, కారు కానీ, ఇల్లు కానీ మంచి ఖరీదైనటువంటి ఫర్నిచర్ ఇవ్వడం వల్ల జాతకుడు సుఖపడడం అనేది చాలా వరకు Vruschika rasi జాతకాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. అయితే కేవలం వారి జన్మ జాతకంలో శుక్రుడు ఉన్న బలాన్ని బట్టి జాతకుడి యొక్క వివాహ జీవితం, భార్యతో అన్యోన్యత, భార్య యొక్క గుణగణాలన్నీ ఎక్కువగా ఈ Vruschika rasi మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. మరి ప్రస్తుతం శుక్రుడు దశమ స్థానంలోకి రావడం జరిగింది. అంటే పన్నెండో స్థానాధిపతి పదో స్థానంలోకి వచ్చినప్పుడు వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. అలాగే ఈ రాశిలో ఎవరన్నా చిన్న చిన్న వ్యాపారస్తులు లాంటి వాళ్ళు కానీ, వ్యక్తిగతంగా తనకు తానే చేస్తున్నటువంటి బిజినెస్లు ఉన్నవాళ్ళు ఈ సమయంలో కంప్లీట్గా వృత్తిలో ఆర్థిక పరంగా నష్టం రావడం, వృత్తి కంప్లీట్గా ముందుకు వెళ్ళకపోవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకా అదనంగా పెట్టుబడి పెట్టాలి, ఇంకా వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనలో జాతకుడు కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా వృత్తి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇంకా రాను రాను మనకి జాతకుడికి వస్తుందనుకున్నటువంటి ధనం రాగిపోవడం, ఆగిపోవడం, చేతిలో ధనం పూర్తిగా ఖర్చు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో జాతకుడు భార్యతో విభేదాలు రావడం కానీ, భార్యకి అనారోగ్య సమస్యలు లాంటివి కలగడం వల్ల టెంపరీగా కొంత ఆర్థిక భారం పడుతుంది. వ్యక్తిగతంగా కొంత సౌకర్యాలు కూడా తగ్గే అవకాశం ఉంది. దాని కారణంగా కొంత జాతకుడు ఎక్కువ భార్య కోసం టైము ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అంటే హాస్పిటల్ తిప్పడం, ఈ విధమైన కార్యక్రమాలు ఉంటాయి. దాంతో ఫైనాన్స్ టైట్ కూడా ఏర్పడడం వల్ల కొంతవరకు ఇతరుల యొక్క సహాయం మీద ఆధారపడవలసి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం మంచిది. దాని తర్వాత ఏంటంటే సౌఖ్యాలు కూడా కొంతవరకు దూరం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మీకు ఏదైతే కంఫర్ట్స్ ఉంటాయో, ఏదన్నా మరి వాహనం లాంటిది ఉంటే అది రిపేర్ అవ్వడం, పాడవడం. దాని తర్వాత ఏంటంటే గృహంలో పనికి వచ్చే వస్తువులు అంటే ఏసీ లాంటివి కానీ, ఫ్యాన్లు కానీ అలాంటివి కొన్ని ఇబ్బంది పెట్టడం. అంటే జాతకుడికి ఏదో విధంగా సౌఖ్యాలు దూరం అవుతుంటాయి. నిద్ర కూడా భంగం కలుగుతూ ఉంటుంది. ఏదో రకరకాల పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అనేక రకాల కోరికలు జాతకుడికి ఈ సమయంలో కలగడం జరుగుతూ ఉంటుంది. అది అటు వృత్తిపరంగాను, అటు వ్యాపార పరంగాను, అటు సౌఖ్యపరంగా జాతకుడు ఇబ్బంది పడడం చాలా వరకు ఈ సమయంలో జరుగుతుంటుంది. అదే ఉద్యోగస్తులు అనుకోండి, సడన్గా వారికి ఉద్యోగంలో మార్పు రావడం కానీ, ఉద్యోగంలో ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల మీరు కొన్ని అసహనానికి గురి అవుతుంటారు. సాధారణంగా ఈ రాశివారు స్వతంత్రంగా ఉంటారు. ఇతరులు వీళ్ళ యొక్క వ్యక్తిగత విషయాల్లో కానీ వృత్తి సంబంధించిన విషయాల్లో ఇతరుల ఇన్వాల్వ్మెంట్ పెద్దగా నచ్చదు. మరి ఈ కారణం వల్ల ఏంటంటే వృత్తిపరంగా కొంతవరకు మీరు టెంపరీగా కొన్ని రోజులు సెలవు పెట్టడం కానీ, మీ బాధ్యతలకు దూరంగా ఉండడం కానీ జరిగే అవకాశం ఉన్నది. సో ఎవరికైనా సరే ఈ జా ఈ సమయంలో ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అంటే ఈ శుక్రుడు ఒక విధంగా బలహీనం అవడం వల్ల భార్యకి ఇబ్బందులు, జీవిత భాగస్వామితో సమస్యలు వస్తూ ఉంటాయి. మరి కుజుడు, రాష్ట్రాధిపతి కుజుడు కూడా మరి ఏడో స్థానంలోను మళ్ళీ అలాగే ఆగస్టు ఇరవై ఏడు నుంచి అష్టమ స్థానంలో ఏర్పడడం, మరి అటువంటి కుజుడు మళ్ళా నీచ శుక్రుడిని వేస్ట్ చేయడం వల్ల కొంతవరకు ఒక విధమైనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి మీకు కొన్ని అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేద్దామనో ఏదో విధంగా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దామనే ఉద్దేశంతో ఒక విధంగా మిమ్మల్ని టెంప్ట్ చేస్తుంటారు. ఏదో విధంగా మిమ్మల్ని బలహీనపరిచి మీ యొక్క బలహీనతని ఆసరాగా తీసుకొని ఏదో విధంగా మిమ్మల్ని లొంగ తీసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. సో ఈ కారణం వల్ల అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బలహీనతలకి, ముఖ్యంగా స్త్రీల యొక్క ఆకర్షణకు కానీ, అలాగే ఈజీ మనీ, ధనం అలాంటి వాటి గురించి ఆశపడటం కానీ, ఏదన్నా చవకగా వస్తుందని కొనటం వల్ల ఖచ్చితంగా దాని తర్వాత నష్టపోవడం, పైపెచ్చు కొన్ని క్రిమినల్ కేసులు లాంటివి కానీ లేదంటే వేరే విధమైన కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే శుక్రుడు ఎప్పుడు కూడా జాతకుడిని చెయ్యని తప్పుకి శిక్ష కలిగేలా చేస్తుంటాడు. సో ఆ కారణం వల్ల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఎటువంటి ప్రలోభాలకి లొంగవద్దు. సాధ్యమైనంత వరకు మరి ఎటువంటి ఆశకి పోకుండా, ఎటువంటి కోరికకి బెండ్ అవ్వకుండా జాగ్రత్తగా మీ తరహాలోనే స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే అవకాశం ఉండదు. స్వస్తి. శుక్రుని యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా మగవారు స్ఫటికమాల ధరించడం అన్నది చాలా అనుకూలిస్తుంది. దీనివల్ల మీరు ఎటువంటి వ్యామోహాలకి లొంగకుండా ఆర్థిక పరంగా స్థిరపడడం, మనసు కంట్రోల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన కంపల్సరిగా మరి ఈ సమయంలో మీరు స్ఫటికమాల ధరించడం అన్నది ఉత్తమం. అలాగే ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధికి గోమతి చక్రాలు ఒక పదకొండు తీసుకొని చక్కగా శుభ్రంగా ఉన్నటువంటివి తీసుకొని ఒక కవర్లో, ప్లాస్టిక్ కవర్లో బయటకు కనబడే విధంగా క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే మరి అవకాశం ఉన్నవాళ్ళు మీ ఇంట్లో అవకాశం ఉండి మీకు ఆనవాయితీగా వస్తుంటే చిన్నది ఒక బొటన వేలు ప్రమాణం గలది స్ఫటిక శివలింగం కానీ స్ఫటిక శ్రీచక్రం కానీ వీలైతే రెండు ఒక చోట ఉంచుకొని మరి స్ఫటిక శ్రీచక్రానికి కుంకుమతోనూ పూజ చేయాలి, లేదంటే కుంకుమతో కప్పి ఉంచాలి. స్ఫటిక శివలింగాన్ని ప్రతిరోజు కూడా వీలైనంత వరకు శుభ్రమైనటువంటి వాటర్తో అభిషేకం చేస్తూ వీలైతే మారేడు దళం అక్కడ ఉంచడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఈ శుక్రగ్రహ ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు చిన్నపిల్లల యొక్క, అంటే ముఖ్యంగా అమ్మాయిల యొక్క పుట్టినరోజుకి కానీ, వాళ్ళు వాణి ఫంక్షన్కి కానీ, లేదంటే వారికి వివాహం అవుతున్నప్పుడు మీరు ఆ ఫంక్షన్లో పాలకోవా అక్కడ ఉన్నటువంటి వచ్చిన వారికి పంచిపెట్టడం, లేదా పెద్దగా భోజనాలు చేస్తుంటే పెరుగు, ఆవు పెరుగైనా పెరుగైనా ఒక ఐదు లీటర్లు, ముఖ్యంగా ఆరు లీటర్లు పెరుగు ఈ పెళ్ళి జరిగినప్పుడు అక్కడ వాళ్ళకి కామన్గా ఇస్తుంటారు కదా మన ఊర్లో, అలాగే ఇవ్వటం. ఈ విధంగా చేయడం వల్ల ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ సాయంకాల సమయంలో, అంటే సూర్యాస్తమయ సమయంలో మరి ఏదన్నా హనుమాన్ టెంపుల్లో కానీ అమ్మవారి టెంపుల్లో కానీ ఆరు గులాబీ పువ్వులు వారికి టెంపుల్లో ఇవ్వడం, ఆరు ప్రదక్షిణలు చేయడం వల్ల కంపల్సరిగా శుక్రుని యొక్క అనుగ్రహానికి పొందుతారు. ముఖ్యంగా స్త్రీలకి ఆరాధించడం అంటే వాళ్ళకి మీ ముఖ్యంగా అక్క చెల్లెలకి విలువైనటువంటి పట్టు వస్త్రాలు బహుకరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మరి ఇప్పుడు వస్తున్నటువంటి నెల వస్తున్నటువంటి రాఖీ పండగ రోజు మీ ఎవరైతే మీ యొక్క శ్రేయస్సు ఉన్నతి కోరుకుంటారో వారితో రాఖీ కట్టించుకోవడం వల్ల కూడా మీకు శుక్రగ్రహ అనుగ్రహం పొందే అవకాశం ఉంది. స్వస్తి. ఎక్కువ చెప్పాను.